సంగం మండలం జెండా గ్రామంలో సర్వే నెంబర్ పన్నెండు బార్ మూడు బార్ ఒకటిలో లేఅవుట్ లోని రిజిస్ట్రేషన్ చేసుకుని ఉన్నారు ఈ భూమిలో కొంతమంది అక్రమదారులు దురాక్రమణ చేసినారని ఈ భూమికి సంబంధించిన లేఅవుట్ యజమానులు తమ భూమి దురాక్రమణ అయిందని ఎంఆర్ఓకి పోలీసుకి సచివాలయ సిబ్బందికి తెలియజేశారు ఈ సందర్భంగా వారు వచ్చి సర్వే చేసి ఈ భూమి దురాక్రమణకు గురైందని నిర్ధారణ చేసి పద్దురాళ్లు వేసి వెళ్లారు అధికారులు వెళ్ళగానే ఈ దురాక్రమణదారులు అర్జురాళ్లు తీసివేసి మరలా ఆక్రమించుకోవడం వీళ్ళకు ఆనవాయితీగా మారింది లేఅవుట్ యజమానులు ఈ అక్రమదారులతో గొడవపడలేక ఎవరికి చెప్పుకోవాలో తెలియక లబోదిబోమంటున్నారు సంబంధిత అధికారులు స్పందించి గట్టి నిర్ణయం తీసుకుని తమకు న్యాయం చేయవలసిందిగా వారు కోరుతున్నారు సంగం మండలం పౌర ప్రజలకు మండలం ఎంప్లాయీస్కి సంఘమండలం ఆఫీసర్కి రెండో మిట్ వాళ్ళకి ప్లస్ ఎంఆర్ఓ అధికారులకి కరెంటు వారికి మా విన్నపం అయ్యా మేము రెండు వేల తొమ్మిది నుంచి అక్కడ జెండా గ్రామంలో ఫ్లాట్లు కొని రిజిస్ట్రేషన్ కలిగి ఉన్నాము మా ఫ్లాట్లలో ఫస్ట్ కాలవ కావ్ అని చెప్పి అక్కడ కాలువ గోవ మీద ఆక్రమించి కాలువ గోవ మీద ఆక్రమించి కరెంటు తెచ్చుతున్నారు తెచ్చుకొని అక్కడి నుంచి కరోనా టైంలో ఇటు పక్కకు వచ్చేసి ఆ కరెంటు కనెక్షన్లనే ఇటు మార్చుకొని మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టి వాళ్ళు ప్లాట్లో రానియకుండా మమ్మల్ని ఏ సౌకర్యాలకి మేము చేసుకోకుండా ప్లాట్లు శుద్ధం చేసుకోకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు తర్వాత మేము జిల్లా సర్వేర్ని మండల సర్వేర్ని ఎంఆర్ఓ గారిని వాళ్ళందరినీ కలిసి మాకు కొలతలు చూపించుకొని అడగ వాళ్ళు వచ్చి కొలతలు చూపించి పోలీసు వారి సమక్షంలో ఎంఆర్ఓ గారి సమక్షంలో సిఇ గారి సమక్షంలో లేడీ కానిస్టేబుల్స్ అందరూ వచ్చి ఆడ పులిచి రాళ్ళు వేసి ఇది సర్వే నిర్ణయించి మాకు సర్టిఫై చేసి ఉన్నారు ఎంఆర్ఓ గారు చేసి ఉన్నారు జిల్లా సర్వేర్ గారు చేసి ఉన్నారు మండల సర్వేర్ గారు చేసి ఉన్నారు అందరు చేసి ఉన్నారు తర్వాత మేము దాని మీద వాళ్ళు పోయి లేవమంటే వాళ్ళు మేము లేవు ఎవరు చెప్పుకుంటారు చెప్పుకోవాలన్నారు తర్వాత మేము సిఈ గారు దగ్గర పోయి కంప్లైంట్ రాసిచ్చాం ఇరు వర్గాలను పిలిచి గవర్నమెంట్ లాంటి అయితే వాళ్ళు ఉంటారు ప్రైవేట్ ల్యాండ్ అయితే మీరు ఉంటారు జిల్లా సర్వే మేము కులిపించాం కులిపించిన తర్వాత కూడా మా జిల్లా సర్వేరు ఇది పట్టాల్యాండ్ అని చెప్పి సర్టిఫై చేసినా కూడా వాళ్ళు లేవడం లేదు నేను ఎన్నో సార్లు పోలీసు వారికి విన్నవించుకున్నాను ఎంఆర్ఓ గారికి విన్నవించుకున్నాను కరెంటు వారికి విన్నవించుకున్నాను అందరిని విన్నవించుకున్నా ఎవరు మా గురించి పట్టించుకోవడం లేదు కాబట్టి మాకు తాకు న్యాయం చేయవలసిందిగా ప్రయత్నిస్తున్నాను రెవెన్యూ అధికారులకి వినిపించుకుంటున్న మీరు గతంలో ఇది పట్టాస్థలము అని చెప్పి మాకు సర్టిఫై చేసి ఇచ్చినప్పటికీ పోలీసు వారు కానీ అలాగే రెవెన్యూ అధికారులు వారు కానీ దగ్గరుండి మాకు ఆ స్థలాన్ని ఖాళీ చేయించుకోవట్లేదు మేము పోతే వాళ్ళు మా మీదగా దౌర్జన్యానికి వస్తున్నారు జిల్లా సర్వే గారు వచ్చి నాటినటువంటి రాళ్ళను కూడా వాళ్ళు తొలగించేశారు కనీసం మా ఫ్లాట్లోకి వెళ్ళి మేము ఫెన్సింగ్ చేసుకోవాలన్నా కానీ మమ్మల్ని అడ్డుకుంటున్నారు ఈ విధంగా మా పైకి దౌర్జన్యం చేస్తూ మా స్థలాన్ని మమ్మల్ని జాగ్రత్త చేసుకోనికుండా ఆక్రమణకు గురి చేసి ఉన్నారు గతంలో కూడా కరెంటు వారికి మాది ఎన్ని బట్టాలు అంటూనే ఉన్నాయి మీరు వేసిన స్తంభాలు కానీ మీరు ఇచ్చిన కనెక్షన్లు కానీ వారు అనేటువంటి ఆధారాలు చూపించి వాళ్ళు తెచ్చుకున్నారు అవి వాళ్ళుపోక స్థలం కాదు పట్టా స్థలము అని చెప్పి మీకు నిర్ధారణ చేసి సర్టిఫికేట్లు ఇచ్చినప్పటికీ మీరు కరెంటు తొలగించట్లేదు కాబట్టి మా అందుకు దయించి ఇప్పటికైనా మీరు ఆ యొక్క కరెంటు స్తంభాలను తొలగించాలని వాళ్ళకి ఇచ్చినటువంటి ఎన్ఓసిని వాళ్ళకి ఇచ్చినటువంటి మీటర్ని మేము ఎన్ఓసీలు రద్దు చేయమని చెప్పి మీరు పంచాయతీ సెక్రటరీ ద్వారా మీకు ఇచ్చిన సర్టిఫికెట్ మీరు పరిగణలో తీసుకోకుండా వాళ్ళకి కొత్త మీటర్లు ఇవ్వడం కానీ అలాగే ఉండేటువంటి పాతవి ఏ అయితే మా పట్టాస్థలంలో ఉన్నాయో ఆ మీటర్లు కానీ తొలగించాలని సంబంధిత అధికారులను కోరుకుంటున్నాను అలాగే ఈ యొక్క మా యొక్క సమస్యని తక్షణమే అధికారులు పరిష్కరించాలని మేము మూడు నాలుగు సంవత్సరాల నుంచి మీ చుట్టూ తిరుగుతూనే